పిల్లలకు ఆధార్ బయోమెట్రిక్ ఇంకా చేయించుకోలేదా? ఒకవేళ చేయించుకోకపోతే ఏం చేయాలి? పిల్లల ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనేది తప్పనిసరా? అయితే బయోమెట్రిక్ తప్పనిసరి అయితే అప్డేట్ ఎక్కడ చేయాలి, ఎవరు చేస్తారు? అలాగే అసలు ఆధార్ అప్డేట్ అంటే ఏమిటి, అసలు అప్డేట్ చేయకపోతే ఏమవుతుందో, ఎవరు చేస్తారనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ముఖ్య గమనిక అని చెబుతున్నారు. మీ పిల్లల వయసు ఐదు సంవత్సరాలు పూర్తయిన వెంటనే వారి ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయని వారికి ప్రభుత్వం అందించే పథకాలైతే అందవు అని చెబుతున్నారు. అసలు ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ ఎలా చేయాలో తెలుసుకుందాం. వయసు ఐదు సంవత్సరాలు పూర్తయిన పిల్లలు, అలాగే వయసు పదిహేను సంవత్సరాలు పూర్తయిన పిల్లలు, ఇప్పటికి ఆధార్ కార్డు ఉన్నా కానీ బయోమెట్రిక్ అప్డేట్ చేయని వారు, ఇది ఆధార్ యాక్ట్ రెండు వేల పదహారు ప్రకారం తప్పనిసరి అని చెబుతున్నారు. అలాగే పిల్లలు మొదటిసారి ఆధార్ కార్డు పొందినప్పుడు వారి వేలిముద్రలు మరియు కంటి వివరాలు తీసుకోరు. తల్లిదండ్రులు బయోమెట్రిక్తో కార్డు అనేది ఇస్తారు. కానీ పిల్లలు ఐదు నుండి పదిహేను సంవత్సరాలు పూర్తయినప్పుడు తప్పనిసరిగా వారి సొంత బయోమెట్రిక్ అనేది వేసుకోవాలి. ఆధార్ కార్డు రద్దు లే ఒకవేళ అయో అప్డేట్ చేసుకోకపోతే ఆధార్ కార్డు రద్దు అనేది అవుతుంది. అలాగే పిల్లల పేరుతో ప్రభుత్వ పాఠశాలలు స్కీమ్స్ అలాంటివి అందవు. తల్లికి వందనం, విద్యామిత్ర స్కూల్ కిట్, పీ రిజర్మెంట్స్ వంటి పథకాల నుండి అయితే అర్హత కోల్పోవడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉన్నప్పటికీ బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది విఫలమవుతుందన్నమాట. స్కూల్ అడ్మిషన్ లేదా ఇతర ప్రభుత్వ ధృవీకరణలో ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. అయితే ఇది ఎక్కడ చేయించుకోవాలంటే పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ కోసం సమీపంలోని ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళాలి. అక్కడ పిల్లల యొక్క పదివేల ముద్రలు మరియు కంటి స్కాన్ తీసుకుంటారు. ఈ సేవ అనేది పూర్తిగా ఉచితం. అయితే తీసుకువెళ్ళాల్సిన పత్రాలు ఏమైనా ఉన్నాయా అంటే మన పాత ఆధార్ కార్డు, అలాగే బాల ఆధార్ అప్లికేషన్ ఫారం తీసుకుని వెళ్ళాలి. అలాగే అప్డేట్ అయిన తర్వాత ఏం చేయాలి? బయోమెట్రిక్ అప్డేట్ పూర్తయిన తర్వాత పిల్లల వివరాలు ప్రభుత్వ సిస్టంలో అప్డేట్స్ అవుతాయి. కానీ ఆ సమాచారం సచివాలయానికి తెలియజేయడం కూడా మనం చే తెలియజేయడం తప్పనిసరి. తల్లిదండ్రులు తమ గ్రామ వార్డు సచివాలయంను సందర్శించి ఈకేవైసీ బయోమెట్రిక్ కన్ఫర్మేషన్ చేయించాలి. ఇది పూర్తయితే పథకాలు, సేవలు నిరంతరంగా లభిస్తాయి అన్నమాట. ఒకవేళ పెండింగ్లో ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవడం ఎలా అనేది తెలుసుకోవాలంటే మీ పిల్లల ఆధార్ ఆ అధికారిక వెబ్సైట్కి వెళ్ళి my Aadhaar dot U I D A I dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే మీరు దాన్ని పూర్తిగా చెక్ చేసుకోవచ్చు. First step two Aadhaar services సెక్షన్లో వెరిఫై ఆధార్పై క్లిక్ చేయాలి. మూడో స్టెప్ ఏంటంటే పిల్లల ఆధార్ నెంబరు మరియు క్యాప్సా కోడ్ అనేది వాళ్ళ పేరు మరియు క్యాప్సా వస్తుంది, ఆ క్యాప్సా కోడ్ ఎంటర్ చేయాలి. స్టెప్ నాలుగులో బయోమెట్రిక్ అప్డేట్ రిక్వైర్డ్ అని వస్తే వెంటనే అప్డేట్ చేయించుకోవాలి. స్టెప్ ఫైవ్ ఆధార్ వెరిఫైడ్ అని వస్తే అప్డేట్ అనేది అవసరం లేదు, వెరిఫైడ్ అయిపోయినట్టు వస్తే అప్డేట్ మరి చేయని అవసరం లేదు. అలాగే సిక్స్ స్టెప్ ఏంటంటే క్యాన్సిల్డ్ అని వస్తే కొత్త ఆధార్ కార్డు అనేది దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పటివరకు అప్డేట్ చేయనందువల్ల మీ ఆధార్ కార్డు ఒకవేళ క్యాన్సిల్ అయినట్లయితే కొత్తగా అప్డేట్ అప్లై చేసుకోవాలి. ఇన్యాక్టివ్ అని వస్తే వెంటనే బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఒక బయోమెట్రిక్ వేస్తే సరిపోతుంది. ఈ స్టెప్స్ పూర్తి చేసిన తర్వాత మీ పిల్లల ఆధార్ పూర్తిగా యాక్టివ్ అనేది అవుతుందన్నమాట. అయితే సచివాలయ పరిధిలో పెండింగ్ లిస్ట్ ఎలా మనం తెలుసుకోవాలంటే ప్రతి గ్రామ లేదా వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు mandatory biometric update for children ఆప్షన్లో పెండింగ్ లిస్టు వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి తెలుస్తుందన్నమాట. ఆ లిస్టులో ఉన్న పిల్లలు వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ అనేది చేయించుకోవాలి. అయితే మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ చేయని పిల్లల ఆధార్ కార్డులు ప్రభుత్వ సర్వీసులు ఇన్యాక్టివ్ అనేవి అవుతాయన్నమాట. రేషను, పాఠశాలల స్కాలర్షిప్లు, చాలా పథకాలు ఏ వస్తున్నాయి ఆ పథకాలు, తల్లికి వందనం వంటి పథకాల నుండి పేరు తొలగించబడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏమైనా ఇంకా మీ పిల్లల ఐదు నుండి పదిహేను సంవత్సరాల పిల్లలు ఎవరైనా ఆధార్ ఇంకా అప్డేట్ చేయించుకోకపోతే మాత్రం వెంటనే ఆధార్ ఎక్కడ అప్డేట్ చేస్తున్నా ఆ సెంటర్స్కి వెళ్ళి అప్డేట్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ చేయించుకోకపోతే ఏమవుతుంది, పథకాలన్నీ ఆగిపోతాయి. దీనివల్ల ఎలిజిబిలిటీ ఉండి కూడా మన పథకాలు ఆగిపోవడం అంత అవసరం వరకు తెచ్చుకోకుండా వెంటనే మన రిక్వైర్మెంట్ వరకు మన పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకుంటే వచ్చిన పథకాలన్నీ వస్తాయి. సో అందరూ జాగ్రత్తగా పని పూర్తి చేసుకోండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు చాలా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఒక లైక్ మాత్రం ఇవ్వండి.